Hello friends, welcome to Book foods channel. ఈరోజు sandwich maker, అసలు ఈ sandwich maker మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, దీన్ని కొంటే లాభమేనా, ఇది మనకు ఎలా యూజ్ చేసుకోవాలి, ఈ విషయాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా చూడండి, sandwich maker ఓపెన్ చేసి చేస్తున్నాను. ఇలా ఉంటుంది. ఇది మేము ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నామండి. ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. దీనికి పక్కన మనకి ఇలా ఒక చిన్న ప్లేట్ లాంటిది ఇస్తారు. తర్వాత ఒక రిమూవ్ చేసుకోవడానికి, అంటే sandwich తీసుకోవడానికి. ఇది మనకి ఆయిల్ ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కూడా కింద పడిపోతుంది కదా, అలా పడకుండా ఇలా ఈ ప్లేట్ కింద పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే మనకి ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా కింద వస్తుంది. చూడండి, ఇది ఎలా యూజ్ చేయాలో చూద్దాము. ఇక్కడ మనకి ఒక లైట్ ఉంటుంది. దీని ద్వారా మనము హీట్ అయ్యింది లేదు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మనము ఆన్ చేసుకున్నప్పుడు మనకి ఈ లైట్ వస్తుంది. లైట్ పోయింది అంటే అది వేడైనట్టు అనమాట. ఫస్ట్ మనము పెట్టేదానికంటే ముందు, sandwich పెట్టేదానికంటే ముందు ఇలా ప్రీ హీట్ చేసుకోవాలి. లైట్ పోయిన తర్వాతే ఓపెన్ చేసుకోవాలి. చూడండి, వేడైపోయింది. స్విచ్ మాత్రం ఆఫ్ చేసుకోకూడదు, అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు మనము bread ఏదైనా కర్రీ, ఆలు కర్రీ ఏదైనా పెట్టేసి తర్వాత దానిపై ఇంకొక bread మూసేసి పైన బటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకొని మీకు కావాల్సింది వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని దాంట్లో పెట్టేసుకోవాలి sandwich మేకర్లో. ఇది ఒక్కటి ఉంటే చాలండి. చాలా మటుకు ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత, లేదంటే పెద్దవాళ్ళకైనా కూడా ఆకలైనప్పుడు జస్ట్ bread ని రోస్ట్ చేసుకొని కూడా తినొచ్చు. లేదంటే కర్రీ లేకపోయినా కూడా దాంట్లో మనము ఏదైనా సాసు, తర్వాత ఆనియన్ కట్ చేసి వేసుకోవచ్చు, పనీర్ వేయచ్చు, ఏదైనా వేసుకుని కూడా చేసుకోవచ్చు. టమాటా సాస్ వేసేసి, ఆనియన్స్ కట్ చేసి వేసి, కొత్తిమీర లైట్గా వేసి, తర్వాత ఇంకొక bread పెట్టేసి చేసుకోవచ్చు. దానిపైన ఇంకాస్త ఆయిల్ వేసేసి మూత పెట్టేయాలి. ఇప్పుడు రెడ్ రెడ్ లైట్ ఉంది కదండి, ఇది మళ్ళీ పోయి మనకి అప్పుడు తీసుకోవాలన్నమాట. లేదు మీకు ఇంకా క్రిస్పీగా అవ్వాలంటే లైట్ పోయి మళ్ళీ లైట్ వస్తున్నంత వరకు వెయిట్ చేయాలి. మళ్ళీ లైట్ పోయే వరకు కూడా వెయిట్ చేస్తే మీకు క్రిస్పీనెస్ ఎక్కువ వస్తుంది. ఇలా చేస్తే మామూలు క్రిస్పీనెస్ వస్తుంది. అంటే మరీ ఎక్కువ రోస్ట్ కాదు, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కువ క్రిస్పీ కావాలంటే టూ టైమ్స్ పెట్టుకోండి. టూ టైమ్స్ లైట్ పోయి మళ్ళీ లైట్ వచ్చి మళ్ళీ లైట్ పోయే వరకు పెట్టాలి. లైట్ పోయినప్పుడు మాత్రం మనము ఓపెన్ చేసుకొని ఇలా తీసుకోవాలి. దీంట్లో మనము స్టీల్వి కానీ ఏది యూజ్ చేయొద్దు, వాళ్ళు ఇచ్చిన దాంతోనే sandwich ని తీసుకోవాలి. చూడండి ఎలా అయిందో, ఇలా అవుతుంది. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఉంటే ఈవినింగ్ పిల్లలకైనా చేసుకోవచ్చు. ఇలాంటిదే మనము ఇంత బడ్జెట్ పెట్టలేము, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇంత బడ్జెట్ అవసరం లేదు పెట్టలేము అనుకుంటే మనకి టూ ఫిఫ్టీలో స్టవ్ పై పెట్టుకొని చేసుకునే కూడా దొరుకుతాయి. అది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, కర్రీ ఎలా చేసుకోవాలి, sandwich ఎలా అవుతాయి అది కూడా ఉంది. మీకు కమెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. చూడండి sandwich ఎలా అయిందో. మీకు వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you thank you for watching.